చైనా మాంజాలు ఎంతమంది పాలిట ఉరితాళ్లుగా మారుతున్నాయన్న టెన్షన్ స్టార్ట్ అవుతుంది. గత ఏడాది చైనా మాంజాకు హైదరాబాద్లో ఓ సైనికుడు బలవగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఏడాది మొదటి వారంలోనే 3 రోజుల వ్యవధిలోనే 7 ప్రాణాల మీదకు తెచ్చింది ఈ డెడ్లీ దారం. తాజాగా మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని భోగారంలో ఓ వ్యక్తి ముక్కును కట్ చేసింది ఈ చైనా మాంజా. మేడ్చల్ జిల్లా భోగారంలో ఓ స్కూల్ నిర్వాహకంతో రోడ్డుపై వెళ్తున్న శ్రీకాంత్ అనే వ్యక్తి ముక్కు కట్టయింది. సంక్రాంతి సెలబ్రేషన్స్ సందర్భంగా స్కూల్ చిన్నారులకు కైట్స్ ఎగరవేయమని యాజమాన్యం ఎంకరేజ్ చేసింది. పైగా వారికి చైనా మాంజా కూడా అరేంజ్ చేసిందని బాధితుడు ఆరోపిస్తున్నాడు. ఓవైపు చైనా మాంజా అమ్మినా కొన్నా కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరిస్తున్నా కూడా స్కూల్ యాజమాన్యం పట్టించుకోకపోవడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంపై బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
ఈ వెళ్తుంటే ఈ మాంజా తగిలింది. ఇక్కడ తగిలి ఆల్రెడీ కట్ అయిపోయింది, బ్లీడింగ్ చాలా అయిపోయింది. మన కిసాల్రో రాజు హాస్పిటల్, నితిన్ హాస్పిటల్కి వెళ్తే 3 కుట్లు పడ్డాయి. మళ్ళీ మేము స్కూల్ దగ్గరికి వచ్చినాం. ఇది మాంజా వాడొద్దు కదా, ఎట్లా ఎందుకు వాడుతున్నారు అని చెప్పేసి జస్ట్ నార్మల్గా అడుగుదామని చెప్పేసి వస్తే వాళ్ళు మాట్లాడేది ఎలా ఉందంటే, మీరు ఎందుకు వాడుతున్నారంటే ఇది మా స్కూల్లో తెగింది ఏందని, అక్కడ ఎక్కడో బయట పడ్డది కదా, బయట మీకు ఉంటుంది, మా స్కూల్లో తెగిందా, బయట కాదు పతంగి ఎగిరేసినప్పుడు అది ఎట్లయినా బయటనే పడుతుంది అది అని మాట్లాడితే మీరు పతంగి తీసుకురాపోర్రి అది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీరు ఎందుకు మాట్లాడుతున్నారు, పిల్లలకి ఇట్లా నేర్పియొద్దు కదా, మీరు మాంజా అసలు వాళ్ళకి ఎట్లా ఎంకరేజ్ చేస్తారు, బయట వాళ్ళు ఎవరైనా నమ్ముతురు చేస్తారు అంటే అది వేరే విషయం, మీరు ఎంకరేజ్ చేయొద్దు కదా, పిల్లలకు నేర్పించాలి, ఇది వాడొద్దు అని చెప్పి మీరు సూచి చేయాలి, అట్లాంటిది మీరే తెచ్చి మీరే ఎగిరేయడం ఎట్లా కరెక్ట్ అని చెప్పేసి అంటే.
మనుషులతో పాటు పశుపక్షాదులకు సైతం చైనా మాంజా ఉరితాడుగా మారుతుంది. గాలిపటాలు ఎగరవేసేటప్పుడు తెగిపోయిన మాంజా దారాలు చెట్లు, కరెంటు తీగలు, స్తంభాలు, ఇళ్ల మధ్య వేలాడుతూ ఉంటాయి. పక్షులు ఎగురు వచ్చి వాటిల్లో చిక్కుకుపోయి ప్రాణాలు కోల్పోతున్నాయి. నైలాన్, సింథటిక్ దారానికి గాజు, ప్లాస్టిక్ పొడి పోసి ఈ మాంజాను తయారు చేస్తారు. గాజు ముక్కలతో పాటు ఇతర రసాయనాలను కలపడం వల్ల ఈ దారం పదునుగా మారుతుంది. అదే ఇప్పుడు ప్రమాదాలకు కారణం అవుతుంది.